వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ సందర్భంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసే దిశగా ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో ఈ యొక్క ర్యాలీలు మరి జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో కూడా హెడ్ క్వార్టర్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా తరలి వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా, యూట్యూబ్ ఛానల్స్కు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర భవిష్యత్ అనేది మనం ఎప్పుడు కూడా చెప్తా ఉంటాం, నేటి బాలురు రేపటి పౌరులని. అదే మరి అదే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ఆయన ప్రభుత్వంలో, ఆయన పరిపాలనలో ఒకేసారి 17 కాలేజీలు తీసుకుని వచ్చి ఎక్కడ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఏ ముఖ్యమంత్రి చేయని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మెడికల్ కాలేజీలను తీసుకుని వచ్చి మన రాష్ట్రానికి అందించి మరి పెద్ద ఎత్తున ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, పేదలకు అందరికీ కూడా అందుబాటులో విధంగా వైద్య విద్య అనేది అందుబాటులో ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో అంత పెద్ద స్థాయిలో ఆ రోజు మెడికల్ కాలేజీలను సాధించి తీసుకుని వస్తే, ఈరోజు మాయమాటలు చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి మరి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కేవలం వాళ్ళ పబ్బం కడుక్కునే దానికి, వాళ్ళ కేవలం వాళ్ళ స్వార్థంతో, స్వార్థ రాజకీయాల కోసం మరి ఈరోజు వీటన్నిటిని కూడా ప్రైవేటు వ్యక్తులకు పణంగా పెట్టి మరి పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ విషయాన్నంటే, ఇది ఒక పార్టీ నాయకులకు, పార్టీ శ్రేణులకు సంబంధించిన విషయం కాదు. ఇది రాష్ట్ర భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు అనేది ఈ యొక్క కార్యక్రమం పైన ఎంతో ఆధారపడి ఉంది. మనందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వైద్యం అనేది చాలా అవసరం. ఇవే మెడికల్ కాలేజీలు మరి ప్రతి జిల్లాలోనూ ఉంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. మరి విద్యార్థులు మెడికల్ కోర్సు చేసి మరి వాళ్ళందరూ కూడా డాక్టర్లుగా ఎదిగి మరి మన రాష్ట్రానికి సేవ చేసే విధంగా ముందుకు తీసుకురావాలని, వాళ్ళ సేవల ద్వారా వైద్యాన్ని పేద ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో అతి తక్కువ ధరలో అందుబాటులో తీసుకుని వచ్చి ప్రభుత్వమే వాటన్నిటిని వైద్యానికి మరి పెద్ద పెద్ద సర్జరీస్ కూడా మరి ఈ యొక్క హాస్పిటల్లో చేసే విధంగా ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున 17 కాలేజీలు తీసుకొస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మెడికల్ కాలేజీలే రాలేదు, అసలు మెడికల్ కాలేజీలే లేవు, ఇవన్నీ వైసీపీ పార్టీ వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారని చెప్పి మొదట్లో అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడిన విషయాలు మనం అందరం కూడా చూసాం. అసెంబ్లీలో ఏమని చెప్తా ఉన్నారు? అసలు మెడికల్ కాలేజీలే లేవంటా ఉన్నారు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే 5 కాలేజీలు సంపూర్ణంగా పూర్తి చేసుకుని, అదేవిధంగా 2 కాలేజీలు మరి పూర్తి మరి చివరి దశలో ఉంటే మిగతా కాలేజీలన్నిటి కూడా మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్నిటిని కూడా మొదలుపెట్టి దాదాపుగా 50-60% వరకు కంప్లీట్ చేసి కేవలం 1-2 సంవత్సరాల్లో ఇవన్నీ వైద్యం విద్య అనేది అందుబాటులోకి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తే ఎగతాళిగా మాట్లాడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అపహాస్యం చేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత నీచ నికృష్టకు మరి దిగజారినారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వార్థ రాజకీయాల కోసమో స్వప్రయోజనాల కోసమో చేస్తున్న ఉద్యమం కాదు. ఇది రాష్ట్ర పేద విద్యార్థులు, రాష్ట్ర విద్యార్థులకు మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా న్యాయం జరగాలి. ప్రభుత్వం మెడలు వంచి ఈ ప్రైవేటీకరణను ఆపి తప్పకుండా అందరికీ కూడా మేలు చేసే కార్యక్రమం చేయాలని మరి అందరూ కూడా ఈ యొక్క ప్రత్యేకంగా వైసీపీ పార్టీ కంకణం కట్టుకొని మరి ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు మద్దతు పలుకుతా ఉన్నారు. ఈరోజు కోటి సంతకాల సేకరణలో ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ పోరాటాన్ని ఉధృతం చేసి తప్పకుండా చంద్రబాబు ప్రభుత్వాన్ని మెడలు వంచే దిశగా మేము ముందుకు పోతాం. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, ఆరోగ్యశ్రీని అటకెక్కించినారు. అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి దిక్కు లేదు, దివాణం లేదు, గ్యాస్ అంతా తుస్సైపోయింది. మరి ఎన్నో రకాలుగా ఆయన ఇచ్చిన ఏ కార్యక్రమం కూడా సంపూర్ణంగా నెరవేరకుండా తల్లికి వందనం అన్నాడు, తల్లికి వందనం అని పంగనామాలు పెట్టేసినాడు ఇప్పటికే. మరి ఇట్లా ఎన్ని కార్యక్రమాలు ప్రజలందరినీ కూడా ప్రతినిత్యము మోసం చేస్తూ ఈరోజు సొమ్మొక్కటిది సోకొక్కటిది అన్న విధంగా అన్న చందంగా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా లక్షలాది దాదాపు 4 నుంచి 5 లక్షల గృహాలు కంప్లీట్ చేస్తే ఆయన పీరియడ్లో వాటన్నిటినీ కూడా మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని వాళ్ళు కట్టించినట్లు మరి ప్రజలను మభ్యపెట్టే విధంగా మోసం చేసే విధంగా మరోసారి ఒక అడుగు ముందుకేసి మరి జగనన్న కాలనీలను ఈరోజు ఎన్టీఆర్ కాలనీలుగా మార్చే మరి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే ఎంత దిగజారుడు తనానికి దిగజారినారో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అయ్యా చంద్రబాబు నాయుడు, నీకు రాష్ట్ర ప్రజలు అధికారం ఇచ్చింది మేము చేసినవన్నీ మార్చి పేర్లు మార్చి నిన్ను పరిపాలన చేయమని కాదు, నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చయ్యా. మరి పెన్షన్ల విషయంలో కూడా నువ్వు ఇప్పటికే మెల్లమెల్లగా ఒకేసారి తోక కట్ చేయాలని చూస్తే ఆ రోజు మా పార్టీ పోరాటం వల్ల వాటిని మళ్ళా మరి ఇది చేసేసి రీటైన్ చేసేసి ఇప్పుడు అట్ల కొన్ని ఇట్ల కొన్ని మరి పెన్షన్లు తీసేసే కార్యక్రమాన్ని మళ్ళా శ్రీకారం చుట్టినావు. ఇంకా ఎన్ని రోజులు ఈ విధంగా మరి ఏం ఎంటగట్టకపోతావో మాకు తెలియదు, కానీ మీకైతే మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు మరి అని ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం 1.5 సంవత్సరంలోనే ఇంత చెడ్డ పేరు ఏ ప్రభుత్వానికి దేశ చరిత్రలో రాలేదు. మరి ఈరోజు ఇంత చెడ్డ పేరు మీరు ఈ ప్రభుత్వం మూట కట్టుకుంది. ఇంకా ఎక్కడ చూసినా కల్తీ మద్యము, వాడుకోను గ్రామ గ్రామాల్లోనూ బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని, అక్రమ మద్యాన్ని విక్రమిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పేందుకు సంసిద్ధంగా ఉన్నారు. ఎక్కడ చూసినా డ్రగ్ మాఫియా గురించి మా ప్రభుత్వంలో అసలు ఎటువంటి కేసులు లేవు. అప్పుడు డ్రగ్ మాఫియాని కంట్రోల్ చేసింది జగన్మోహన్ రెడ్డి అయితే, ఆ రోజు డ్రగ్ మాఫియా ఈ రాష్ట్రంలో విర్రవీగిపోతుందని చెప్పేసి ప్రగల్భాలు పలికిన ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నాడో మనకు తెలీదు. స్త్రీలకు మాన ప్రాణాలతో ఈ రోజు చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం మరి ఇప్పటికే దాదాపుగా ఎన్నో మహిళల పైన అక్రమాలు, అత్యాచారాలు జరుగుతుంటే దాని గురించి మాటైనా మాట కూడా మాట్లాడలేదు. మరి ఈరోజు కాపు సామాజిక వర్గానికి న్యాయం చేస్తామని చెప్పి మరి మరి ఇతర అదే కూటమిలో ఉన్న మరి అదే ఒక కులానికి చెందిన వ్యక్తులు దారుణంగా మరి యాక్సిడెంట్ చేసి చంపితే కూడా మరి ఆ కాపు కులస్తుల గురించి మాట్లాడి పోరాడే దిక్కు మరి కూడా ఈ రాష్ట్రంలో కరువైపోయిందని నేను చెప్తాను. అందుకే నేను ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తా ఉన్నాను, కులాలు కాదు మనకు కావాల్సింది, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మళ్ళా రావాలి. అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే, అది జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయితే తప్ప అటువంటి పరిపాలన రాదు, రాబోదు, భవిష్యత్తులో చూడబోమని కూడా మీకు అందరికీ పత్రికాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు, మరి ఇక్కడికి విచ్చేసిన మరి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.